Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చిందను వడ్డేపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డేపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ వడ్డేపల్లి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు, పలమనేరు మార్కెట్ పదహైదు కిలో. ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే నాలుగో తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఫస్ట్ వడ్డేపల్లి మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. వడ్డేపల్లి మార్కెట్ పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అను క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై, నూట డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది friends. Second quality Vaddipalli market పదహైదు కిలోల box. First quality top and top rate చూసుకుంటే కనుక నూట ఎనభై నుంచి రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. వడ్డేపల్లి మార్కెట్ రెండు వందల యాభై రూపాయలు టాప్ అండ్ టాప్. చూసారు కదా, ఇక్కడ కొద్దిగా సరుకు తక్కువ రావడం వల్ల ధరలు అనేది పెరిగాయి. రెండు వందల యాభై రూపాయలు టాప్ ధర వడ్డేపల్లి మార్కెట్ పదహైదు కిలోల బాక్స్. అలాగే పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పలమనేరు మార్కెట్ కూడా పదహైదు కిలోల బాక్సే. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అను క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక ఇరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక డెబ్బై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది పలమనేరు మార్కెట్ పదహైదు కిలోల బాక్సు. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక నూట డె నూట ముప్పై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయలు అయితే టాప్ ధరలో, నూట ఎనభై రూపాయలు టాప్ ధర పలమనేరు మార్కెట్ నూట ఎనభై, నూట ముప్పై నుంచి నూట ఎనభై వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అది నూట ఎనభై కూడా అక్కడక్కడ రెండు మూడు లాట్లు మాత్రమే నూట ఎనభై పోయినాయి. మిగతాదంతా నూట యాభై, నూట ముప్పై, నూట నలభై అలా పోతున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు టమాటా ధరలు ఎలా ఉన్నాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.